Hi friends, good evening. This is Balu. Welcome to my channel. ఇక ప్రజెంట్ నేను వచ్చేసి అనంతపురం నగరానికి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చాను. మీకు వెనకాల కనిపిస్తుంది కదా, అదే వాటర్ ఫాల్. సో ఇది మన అనంతపురంలో ఎక్కడ ఉంది ఏమనేది ఒక్కసారి చెప్తాను చూడండి. మన అనంతపురం నుంచి తాడిపత్రికి వస్తే తాడిపత్రి నుంచి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఎల్ఎన్టీ ఫ్యాక్టరీ అని ఉంది. ఈ ఫ్యాక్టరీకి పక్కగా 1 కిలోమీటర్ దూరం వస్తే ఈ వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. సో ఈ వాటర్ ఫాల్ పేరు ఏమంటే DEVARAKONA WATERFALLS. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అయితే ఉంది, ఒక గుహలో అయితే ఉంది. సో ఈ దేవాలయాన్ని అండ్ ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ని అన్నీ అయితే చూపిస్తాను.
మన మనసు పెట్టి చూడాలి కానీ మనకు కనిపించే ప్రతి ప్రదేశము ఒక అద్భుతంలాగే కనిపిస్తుంది. అలాంటి ఒక అద్భుతమైన ప్రదేశమే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ప్రదేశం. ఇక్కడికి నేను ఈ బైక్లో అయితే రావడం జరిగింది. సో నేను ఏదో కొంచెం మనసు బాగాలేదని అలాగ ఆలూరు కోన వరకు వెళ్ళి వద్దామని ఇలాగైతే వచ్చినాను. సో అక్కడి నుంచి కొంచెం కొండపైన ఇలాంటి దారిలో కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత ఎల్ఎన్టీ ఫ్యాక్టరీ అనేది ఒకటి వచ్చింది. సో అక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలోనే ఈ అద్భుతమైన ప్రదేశం నాకు కనిపించడం జరిగింది. అక్కడ కనిపిస్తున్నది ఆ రాతి కొండలపైన గుహలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం. సో ఇక్కడ చూడండి, ఈ క్లైమేట్ కానీ ఈ నేచర్లో ఆ సౌండ్ వస్తుంది, మెయిన్ ఆ పక్షుల కిలకిల ఆ సౌండ్, అండ్ తర్వాత ఆ రాతిలో ఆ టెంపుల్ని అలాగ చేయడము, అండ్ అక్కడ పక్కనే ఒక వాటర్ ఫాల్ ఉండడం, ఇవన్నీ కూడా నాకు చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక ఇప్పుడు మీకు కనిపిస్తున్నది వెంకటేశ్వర స్వామి గుడి అని చెప్పినాను కదా కొండ కింద. సో ఈ గుడిని అయితే మరీ చూపిస్తాను. ఇప్పుడైతే మనము ఆ ఎదురుగా ఉన్నటువంటి వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్ళొద్దాం రండి. ఇక మరొక విషయము, ఏదో వాటర్ ఫాల్ అని చెప్పినాను కదా అని చెప్పి మీరు పెద్ద ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని హై రేంజ్లో అయితే ఊహించుకోవద్దని. ఏ కర్ణాటకలో ఉన్నటువంటి జోగ్ ఫాల్స్ లేదంటే హొగ్నేకల్ వాటర్ ఫాల్స్ ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ అయితే అస్సలు పెట్టుకోవద్దండి. జస్ట్ మన అనంతపురానికి కొంచెం దగ్గరలో ఉన్నటువంటి కొన్ని వాటర్ ఫాల్స్ గురించి అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ వీడియోని అయితే తీస్తున్నాను. మరీ ఓ రేంజ్లో అయితే ఊహించుకోవద్దండి. బట్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళి అక్కడ కొంచెం సమయం గడిపి అండ్ తర్వాత అక్కడ ఉన్నటువంటి నేచర్ మెయిన్, అక్కడ నేచర్లో కొంతసేపు కూర్చుంటే నిజంగా మైండ్ అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక మీకు ఎదురుగా కనిపిస్తున్నది ఆ వాటర్ ఫాల్ అనమాట.
మరీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోవద్దు. ఇది ఒక వాటర్ ఫాల్. అండ్ అలాగే మనకి ఇక్కడ దగ్గరలో మనకి ఈ చుట్టుపక్కల ఒక 5 waterfalls అయితే ఉన్నాయి. వాటి గురించి కూడా ఆ ఇన్ఫర్మేషన్ కూడా నేనైతే ఇస్తాను. సో అంత లోపల మీరు ఈ వాటర్ ఫాల్స్ని అయితే చూడండి. మరి చిన్నదేను బట్ బాగుంది ఇక్కడైతే. మరీ హై ఎక్స్పెక్టేషన్స్తో పెట్టుకొని ఈ వీడియోని అయితే చూడొద్దండి, సరేనా? నార్మల్గా అయితే చూడండి. ఇక ఈ చుట్టూరా అయితే ఆ సౌండ్స్ వస్తాయి, ఆ పక్షుల సౌండ్లు కానీ అంతా కానీ మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక అలాగే మనతో పాటు కొంతమంది అయితే వచ్చినారు. ఇక్కడ కొంతమంది అయితే మనతో పాటు ఉన్నారు. అండ్ ఈ అబ్బాయి మరొకరైతే వాళ్ళ అమ్మ అక్కడ వస్తున్నారు కదా, ఆంటీ వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు. ఏదో ఒక మొక్కుబడి ఉందంట, అక్కడ స్నానం చేసి స్వామిని అయితే మొక్కుని వెళ్ళడానికి అయితే వచ్చినారు. మరికొంతమంది కూడా ఉన్నారు అక్కడ. సో వాళ్ళని కూడా నేను చూపిస్తాను. సో ఇక ఇప్పుడే అయితే నేను waterfalls నుంచి వెనక్కి అయితే వచ్చేసినాను. తర్వాత నిదానంగా స్నానం చేసుకుందాంలేండి అనుకొని నేను వెనక్కి అయితే వచ్చేసినాను. ఎలాగో ఒక 2-3 గంటలు ఇక్కడే ఉందామని ఫిక్స్ అయిపోయినాను. అంతా బాగుంది, ఇది చాలా పీస్ఫుల్గా. ఇక్కడ చూడండి ఎదురుగా అంతా కానీ చాలా అద్భుతంగా అయితే ఉంది. చాలా అంటే మైండ్ మాత్రం ఫ్రెష్గా ఉంది. ఇక్కడ మాత్రం ఎంతో క్లమ్జీగా ఉన్న మైండ్తో వచ్చినాను, బట్ ఇక్కడ వచ్చి కొద్దిసేపు కూర్చుంటానే నా మైండ్ మొత్తం అంతా చాలా క్లియర్ అయిపోయింది. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నది టెంపుల్కి ఆపోజిట్లో అయితే ఇప్పుడు నేను ఉన్నాను. సో పెద్ద బండరాయి చూడండి, బండరాయి కిందే ఒక టెంపుల్ని అయితే కట్టినారు. సో ఇక్కడ రాసినారు చూడండి, కోన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం అని, దేవరకోన. ఇక ఇప్పుడు మీకు లోనికి వెళ్ళి చూపిస్తాను, చూద్దాం రండి. పైన పెద్ద బండరాయి ఉంది, ఆ బండరాయి కిందనే ఇలాగ గుడి అయితే కట్టి బాగా అయితే చేసినారు. సో ఇప్పుడు ఒక్కరే వచ్చినారంటే మాత్రం కొంచెం టెన్షన్గా అయితే ఫీల్ అవుతారు. బట్ నేను వచ్చిన టైంకి ఇక్కడ ముగ్గురు నలుగురు ఉన్నారు కాబట్టి పెద్ద టెన్షన్ ఏమి అనిపించలేదు. ఇక్కడ చుట్టూరా ఇలాగైతే ఉంది. సో ఇలాగ పెయింట్ అయితే వేసినారు, పర్లేదు చాలా బాగుంది. ఇక పైన అయితే ఆ బండరాయి అలాగే అయితే ఉంది చూడండి. ఇక ఇక్కడ మీకు ఎదురుగా ఒక శివలింగం అయితే కనిపిస్తుంది. సో ఈ శివలింగాన్ని కూడా ముక్కొని కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేయొచ్చు. సో ఇక్కడైతే చాలా బాగుంది చూడండి. నేను కూడా ఇక్కడ స్వామిని ముక్కొని కొద్దిసేపు అయితే అక్కడ కూర్చొని కొంచెం టైం అయితే స్పెండ్ చేసినాను. అండ్ తర్వాత ఇలాగ బయటకు వస్తూ ఉంటే ఆ బండరాయి ఎంత చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇక్కడ కోన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం అనేది. ఇక ముందరంతా ఇలాగైతే ఉంది. ఇక టెంపుల్ నుంచి కొంచెం ముందరికి వెళ్ళి ఇక్కడ నుంచి లొకేషన్ అంతా ఎలా ఉందనేది చూపిస్తానండి. ఇక కిందికి వచ్చాక అక్కడ మీకు ఎదురుగా ఒక వాటర్ ఫాల్ కనిపిస్తుంది చూడండి. అది మనకి ఇంతవరకు చూసినాం కదా, ఆ వాటర్ ఫాల్ చాలా బాగుంది. ఇక అలాగే ఈ చుట్టుపక్కల మరొక 5 waterfalls ఉన్నాయని చెప్పినాను కదా, అంటే అనంతపురం జిల్లాకి దగ్గరలో. సో వాటి గురించి అయితే ఇప్పుడు కొంతసేపు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి.
ఈ వాటర్ ఫాల్స్తో పాటు ఇక్కడ ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్లో మీకు చూడడానికి మరొక 4 waterfalls అయితే ఉన్నాయి. వాటి పేరు కూడా చెప్తాను. సో మీరు ఈ చుట్టుపక్కలకు ఎప్పుడైనా వచ్చినప్పుడు వీటిని మాత్రం ఖచ్చితంగా అయితే చూడండి. నెంబర్ 1 వచ్చేసి మీకు తాడిపత్రి నుంచి ఆలూరు కోన అనేది ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆలూరు కోన దగ్గర ఒక వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. అండ్ తర్వాత ఇక్కడ ఎల్ఎన్టీ ఫ్యాక్టరీ పక్కనే 1 కిలోమీటర్ దూరంలో ఇదొక waterfall, Devarakona waterfall. And తర్వాత నెంబర్ 3 వచ్చేసి ఇక్కడ నుంచి ఎల్ఎన్టీ ఫ్యాక్టరీ నుంచి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో మరొక వాటర్ ఫాల్స్ అయితే ఉంది. అది లద్ది మల్లయ్య వాటర్ ఫాల్స్ ఏదో ఉంది పేరు, నేను కిందన రాస్తానులేండి. అండ్ తర్వాత నెంబర్ 4 వచ్చేసి ఇక్కడ కొలిమిగుండ్ల దగ్గరలో అండ్ అవుకు వాటర్ ఫాల్స్ అని ఉంది. అవుకు వాటర్ ఫాల్స్ అని అక్కడ మొత్తం ఈ 4 వాటర్ ఫాల్స్ అయితే ఈ చుట్టుపక్కల ఉన్నాయి. అండ్ తర్వాత మరొక వాటర్ ఫాల్ ముఖ్యమైనది ఏమంటే యాడికి దగ్గర 2 వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి. సో వాటిని కూడా చూడొచ్చు. మొత్తం మీద ఈ చుట్టుపక్కల ఈ సరౌండింగ్స్లో అనంతపురానికి కేవలం ఒక 70 కిలోమీటర్ల దూరంలో ఈ మొత్తం వాటర్ ఫాల్స్ అన్నీ ఉన్నాయి. అండ్ కర్నూలు నుంచి వచ్చే వాళ్ళు కూడా 120 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. అలాగే కడపకు కూడా 120 కిలోమీటర్ల దూరంలోనే ఇవి ఉంటాయి. సో సెంటర్ ఆఫ్ పాయింట్ అనమాట అనంతపురానికి, కర్నూలుకి, కడపకు. మీరు ఎవరైనా కానీ ఈ 3 డిస్ట్రిక్ట్స్ నుంచి రావచ్చు. అండ్ ఇంకా మీరు చుట్టుపక్కల ప్రాంతాల్లో అంటే హైదరాబాద్ నుంచి కానీ ఇలాగా ఎవరైనా రావాలనుకుంటే వాళ్ళకు కూడా train facility and bus facility ప్రతి ఒక్కటి కూడా ఈ ప్లేస్లకి అయితే ఉంది. ఇక ఇప్పుడే అయితే ఈ వాటర్ ఫాల్స్లో స్నానం అయితే చేసి వచ్చినాను. ఎంజాయ్మెంట్ మాట దేవుడు ఎరుగు, కానీ ఉండే ఈ కొన్ని హెయిర్స్ కూడా ఆడపోతాయని భయం అవుతుంది. ఈ ఎంజాయ్మెంట్ అనే మాట దేవుడు ఎరుగు, కానీ ఒళ్ళు నొప్పులన్నీ ఇరిగిపోయినాయి బా. ఆ వాటర్ కింద ఇలా కూర్చొని ఉంటే ఆ ఫోర్స్గా వచ్చి పడుతున్నాయి వాటర్. సో ఆ ఫోర్స్కి ఎక్కువసేపు కూర్చుంటానే బాడీ పెయిన్స్ అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. చాలా బాగా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుంది ప్లేస్ అయితే. అండ్ సర్లేండి, ఇప్పటికైతే కనుక చాలా బాగుంది ప్లేస్. అండ్ మన తాడిపత్రికి వచ్చేసి కేవలం ఒక 10 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. మీరు వచ్చి బాగా ఎంజాయ్ చేయండి, చాలా బాగుంది ప్లేస్ అయితే. ఓకేనా?
ఇక అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు ఏదో చిన్నగా కొంచెం మిస్ అయినట్లు అనిపించింది. అందుకే ఆ కొండ పైకి అయితే ఎక్కినాను. సో ఈ కొండ పై నుంచి ఎలా కనిపిస్తుంది అనేది ఒక ఆలోచన అయితే వచ్చి ఈ పైకి అయితే వచ్చినాను. ఈ పైన మరొక గోపురం అయితే ఉంది. అండ్ ఈ చుట్టుపక్కల ఈ ప్రదేశం అంతా చూడండి, చాలా ఆహ్లాదకరంగా చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇంకా అలాగే మరొక కొంచెం ఆతృతగా పోయి ఆ waterfalls ఎక్కడి నుంచి వస్తున్నాయని కూడా చూద్దామని దగ్గరగా అయితే వెళ్ళినాను. సో ఈ వాటర్ అన్నీ కూడా ఇలాగ వస్తున్నాయి చూడండి. కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది కదా, ఈ వాటర్ అన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయని చూసి తెలుసుకోవాలని. సో అందుకని నేను కొండపైకి అయితే ఎక్కినాను. ఈ కొండపై నుంచి waterfalls అయితే ఇలాగొస్తున్నాయి. సో ఈ కొన్ని కొన్ని ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాయి. సరే, ఇక చాలండి, ఇక పైనకి వెళ్ళి ఇక మనం తిరుగు ప్రయాణం మొదలు పెడదాం.